శ్రీ గురుభ్యో నమః. అక్షరాల ఆణిముత్యాలను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన మేలుకు ప్రతిఫలం ఆశించకండి. మానవుని ప్రకృతిలోనే ఓ గుణం దాగి ఉంది. అది ఎదుటివారిని ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయటం వలన మనకు మనశ్శాంతి లభించటమే కాక ఆ రహస్యం సైన్స్ పరంగా రుజువైంది. సత్యం ఇది. బాధల్లో ఉన్నప్పుడు అందరికీ దేవుడు గుర్తొస్తాడు. పూజలు చేస్తారు, దాన ధర్మాలు చేస్తారు, అందరితో స్నేహం చేసేందుకు ప్రయత్నిస్తారు. ఇది మీరు గమనించే ఉంటారు. ఎందుకు ఇదంతా? అలా చేయటం వలన తమ కష్టాల నుండి లభించే ఆందోళనలను అధిగమించగలుగుతారు. ప్రతిఫలం ఆశించటం, సానుభూతిని ఆశించటం, ఆశించి సహాయం చేయటం మీకెలాంటి లాభం ఉండదు. మీరు ఆశించిన ఫలితం రాకపోతే మీరు ఆందోళన చెందవలసి వస్తుంది. మీరు గమనించే ఉంటారు, బాగా డబ్బున్న వారికంటే మధ్య తరగతి, దిగువ తరగతి వారిలో దాన ధర్మాలు ఎక్కువగా చేయటం, రోడ్డు పక్కన ఉండే భిక్షగాళ్లకు డబ్బులు వేయటం, ఇదంతా ఎందుకు జరుగుతుందనుకుంటున్నారు? బాగా డబ్బున్నవాడు తనకెలాంటి బాధలు లేకపోవడంతో ఇలాంటి వాటిని పట్టించుకోడు. మధ్యతరగతి, దిగువ తరగతి, మధ్యతరగతి ప్రజలు తమ జీవిత భద్రత పట్ల ఆందోళనలో ఉంటారు. ఎదుటి వారికి సహాయం చేయటం ద్వారా వారు తమ ఆందోళనలను తొలగించుకోగలుగుతారు. ఇది మానవ ప్రకృతిలో తిరుగులేని రహస్యం. దానం చేయటం, సహాయం చేయటం ద్వారా ఎదుట వారిలో కలిగిన తృప్తిని వీరు అనుభవించగలుగుతారు. Please subscribe.